హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మునగాకుతో ఒక రెసిపీ చేస్తాం, మునగాకు పొడి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక మనం మునగాకుని వేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. మునగాకుని బాగా ఫ్రై చేయాలి. ఇలా మంచిగా ఆకుని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అవ్వాలి ఆకు. ఆకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే పొడి బాగుంటుంది. 1 మంత్ దాకా స్టోర్ అవుతుంది. బాగా ఫ్రై చేయాలి ఆకుని. ఇలా బాగా మునగాకు లో ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి మునగాకు అయితే రెడీ అయిపోయింది. ఇంక 5 మినిట్స్ కూల్ అయ్యాక మిక్సీ అయితే పట్టేసేయాలి. టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మన పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి. అదే ప్యాన్లో శనగబ్యాళ్ళు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, మినపప్పు 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 లోని ఈ పప్పులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీనెస్ వస్తుంది. లోపల వరకు ఫ్రై అవుతుంది. పప్పులు లోపల వరకు ఫ్రై అవ్వాలంటే మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని కొంచెం హీట్ అయ్యాక పండుమిర్చి అనేది ఒక 10 తీసుకుంటే సరిపోతుంది. గింజలతో సహా తీసుకోవాలి. కట్ చేసి తీసుకుంటే బాగా ఫ్రై అవుతుంది. బాగా లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే మన మునగాకు మంచిగా కూల్ అయింది. ఇప్పుడైతే మనం మిక్సీకి అయితే వేసుకుందాం. మునగాకు అయితే ఫైన్ పౌడర్ చేసుకున్నాం. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో ఎండుమిర్చి వేసుకున్నాం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అప్పుడే ఏం ఫ్రై చేసుకున్న పప్పులన్నీ వేసుకుందాం. మంచిగా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడైతే మన పౌడర్ మిక్స్ అయిపోయింది. మరి అంత ఫైన్ పౌడర్ కాకుండా బరగ్గా వేసుకుంటే తినడానికి బాగుంటుంది.
మునగాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది మంచి మల్టీవిటమిన్ క్యాప్సూల్ లాగా యూజ్ అవుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మిస్ అవ్వకండి. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఆరోగ్యమే మహాభాగ్యం. లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.